మన ప్రొద్దుటూరు పట్టణానికి అత్యవసరమైనటువంటి ఉండబడిన పార్కులలో ఏకైక పార్కు గాంధీ పార్క్. అనాదిగా 40-30 సంవత్సరాలుగా, 40 ఏంది, 50-60 సంవత్సరాలుగా కూడా ఈ పార్కు ఇదే విధంగా ఉంది. ఏ అభివృద్ధి కూడా నోచుకోలేదు. ప్రొద్దుటూరు పట్టణ ప్రజలందరికీ కూడా ఈ పార్కు చాలా అవసరం. పిల్లలకు కానీ, పెద్దలకు కానీ, భార్యాభర్తలకు కానీ, వృద్ధులకు కానీ. ఇటువంటి పార్కును అందంగా తయారు చేసి, సుందరంగా తీర్చిదిద్ది, ప్రయోజనాత్మకంగా తయారు చేసి ప్రజలకు అందిస్తామని మాట ఇచ్చినాం ఒక 8 నెలల క్రితం. ఇక్కడే ప్రెస్ మీట్ కూడా పెట్టి చెప్పినాం. ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాం. ఇచ్చిన మాట నిలబెట్టుకునే కార్యక్రమంలో భాగమే ఈనాటి భూమి పూజ. దాదాపుగా 2 కోట్ల 70 లక్షల రూపాయలతో, ఆ రోజు కూడా అదే చెప్పినాం, దాదాపు 3 కోట్ల రూపాయలు అవుతుంది ఈ పార్కును అభివృద్ధి చేసేదానికని. 2 కోట్ల 70 లక్షల రూపాయలతో ఈ పార్కును పూర్తిగా అభివృద్ధి చేస్తారు. ఇప్పుడు టెంకాయ కొట్టింది కూడా టెండర్ అయిపోయి 1 కోటి 30 లక్షలు టెండర్ అయిపోయింది. మరొక కోటి 30 లక్షలు కూడా రేపు మాపు టెండర్ అయిపోతుంది. అంతా కలిపే పని స్టార్ట్ అవుతుంది. ఈ 2 కోట్ల 70 లక్షలతో ఈ పార్కుకి ఏం జరగబోతోంది, ప్రజలకు ఏం ఉపయోగం జరగబోతోంది అనేది కూడా ప్రజలకు అవసరం. ఎక్కడైతే ప్రహారీ గోడ మధ్యలో ఎక్కడైనా పోయి ఉన్నా, దారి పూర్తి ఓపెన్ అయి ఉన్నా, పడిపోయి ఉన్నప్పటికీ అటువంటి అన్నింటి కూడా మరమ్మత్తు చేసి పూర్తిగా ప్రహారీ గోడను భద్రం చేయడం.
రెండవది, లోపల ఉండబడిన వాకింగ్ ట్రాక్ను పూర్తిగా పాదాచారులకు, ఎవరైతే ఉదయం పూట వ్యాయామం చేసేదానికి వస్తారో వారికి ఉపయోగపడే విధంగా కొత్తది తయారు చేయడం. అదేవిధంగా పట్టణానికి సంబంధించిన ప్రజలు చిన్న చిన్న ఫంక్షన్లు చేసుకునే దానికి ఒక ఓపెన్ థియేటర్ అంతే కదమ్మా, యాంపీ థియేటర్ అంటారంట, ఓపెన్ థియేటర్ ఏదో ఒక థియేటర్ అంటే చిన్న చిన్న ఫంక్షన్స్ చేసుకునే దానికి ఒక 50 లక్షల రూపాయలు అదే కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అది కాకుండా పిల్లలకు సంబంధించిన ఆట వస్తువులను అవన్నీ కూడా తయారు చేస్తారు. మధ్యలో ఒక పూల్ కూడా వస్తుంది, నీటితో ఫౌంటైన్ కూడా వస్తుంది. పిల్లలకు సంబంధించినటి, పెద్దల వ్యాయామానికి సంబంధించిన జిమ్ కానీ, ఇక్కడ కాసేపు విశ్రాంతి తీసుకునే వాళ్ళకి కావలసిన ఫుడ్ కోర్ట్ అంటే చిన్న ఒక రెస్టారెంట్, మంచి రెస్టారెంట్, కాఫీ, టీ, చిన్నపాటి టిఫిన్. ఎవరైనా భార్యాభర్తలైనా, పెద్దలైనా, పిల్లలైనా ఈ పార్కుకు వచ్చినప్పుడు పచ్చని గార్డెన్తో, ఆహ్లాదకరమైన వాతావరణంతో ఒక గంట కాకపోతే 3 గంటలు ఇక్కడ కూర్చొని సేద తీరడానికి, కుటుంబ సభ్యులతో సంతోషంగా ఆహ్లాదకరంగా గడపడానికి కావాల్సిన అన్ని వసతులతో పాటు ఆ రెస్టారెంట్ కూడా ఇక్కడ ఉంటుంది. 8 నెలల కాలం పూర్తయిన తర్వాత ఈ పార్కును చూసిన ప్రొద్దుటూరు పట్టణ ప్రజలు ప్రతి ఒక్కరు కూడా వారి సంతోషాన్ని వ్యక్తపరుస్తారు, దీన్ని మనస్ఫూర్తిగా స్వాగతిస్తారు, ఉపయోగించుకుంటారు అనేది కూడా నా అభిప్రాయం.